ఉత్తరాఖండ్లోని హరిద్వార్ మానసాదేవి ఆలయంలో తొక్కిసలాట ఘటన మరవక ముందే ఉత్తరప్రదేశ్లో మరో విషాదం జరిగింది. బారాబంకీలోని అవరేశ్వరన్ ఆలయంలో విద్యుత్ తీగ ఆలయంలోని రేకుల షెడ్లపై పడి తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో ఇద్దరు మృతి చెందగా పలువురు గాయపడ్డారు. తెల్లవారుజామున కోతులు ఎగిరి కరెంటు తీగలపై పడగా ఆ బరువుకు అవి తెగి ఆలయంలో ఉన్న మూడు చిన్న షెడ్లపై పడ్డాయి. వెంటనే షెడ్ల వెంబడి విద్యుత్తు ప్రవహించింది. అదే సమయంలో ఆలయంలో జలాభిషేకం చేసేందుకు భారీ సంఖ్యలో భక్తులు వచ్చారు. విద్యుత్ తీగ తెగిపడ్డంతో భక్తులు ఒక్కసారిగా భయంతో పరుగులు తీశారు. ఈ క్రమంలోనే తొక్కిసలాట జరిగింది. ఇద్దరు ప్రాణాలు కోల్పోగా ముప్పై ఆరు మంది భక్తులు గాయపడ్డారు. వారిలో కొందరు విద్యుదాఘాతానికి గురైనట్లు అధికారులు తెలిపారు. క్షతగాత్రుల్లో ఆరుగురి పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. వారిని పెద్ద ఆసుపత్రులకు తరలించారు. ఈ ఘటన తర్వాత హుటాహుటిన ఆలయం వద్దకు కరెంటు తీగల్ని సరిచేసినట్లు అధికారులు తెలిపారు. ఈ ఘటనపై తీవ్ర విచారం వ్యక్తం చేసిన యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ క్షతగాత్రులకు మెరుగైన చికిత్స అందించాలని అధికారులను ఆదేశించారు.